ఈ ప్రాంతంలో ఉన్న పంట పొలాలన్నీ చూస్తున్నాం. మనం పంట పొలాల మధ్యలో ఉన్నాం. మీకు ఆ సుదూరంగా కనిపిస్తున్న అవన్నీ రొయ్యల చెరువులండి. అంటే అక్రమంగా వేసిన రొయ్యల చెరువులు అని చెప్పి ఇక్కడ ఆరోపణలు వినిపిస్తున్న అక్రమంగా వేసిన రొయ్యల చెరువులు. ఈ రొయ్యల చెరువులకు సంబంధించి ఏ విధమైన అనుమతులు లేవన్నట్టు కూడా తెలుస్తోంది. ఈ రొయ్యల చెరువుల వల్ల ఇక్కడ మీకు కనిపిస్తున్న సుమారు 40 ఎకరాలకు పైగా ఈ భూములు, పచ్చని పంట చేలు, సంవత్సరానికి 2 పంటలు పండే ఒక మాగాని బంగారం అన్నమాట. ఈ భూములు అంటే బంగారం. అటువంటి బంగారం లాంటి భూములు ఈ రోజున మీరు చూస్తున్నారు. మనం దిగిపోతున్నాం, కాళ్ళు దిగిపోతుంది, అసలు పంటే పండలేదు, మొత్తం పంట అంతా సర్వనాశనం అయిపోయింది. వీళ్ళంతా పాపం పెట్టుబడులు పెట్టి ఎకరానికి 35 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. అంటే ఇంకా మిగతా కొడుకుంటే ఒక 50,000 రూపాయలు వేసుకోండి, సుమారు 1,00,000 రూపాయలు పెట్టుబడులు పెట్టి సాగు చేస్తే వీళ్ళకి ఈ రోజున ఒక్క రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. వీళ్ళు పట్టుకున్న ఈ ధాన్యం చూడండి, అసలు పంట కోత కోసుకునే టైప్. నా కాలు చూడండి ఎలా దిగిపోతుందో, ఎంత దారుణంగా దిగిపోతుంది ఇక్కడ, ఎంత దారుణంగా, ఎంత దారుణంగా దిగిపోయే పరిస్థితి ఏర్పడింది. పర్లేదండి, పర్లేదు. కాలు చూసారా మీరు? కాలు తీ, కాలు తీ, ఇక్కడ కాలు చూడు, ఇంకా దిగిపోతుంది, ఇంకా ఇంకా లోపలికి దిగిపోతుంది. అంటే నా కాలు ఎలా వేస్తే ఇంకా అలా లోపలికి దిగిపోతుంది. అంటే ఇంత దారుణమైన ఉప్పు నీటిమయం అయిపోయినాయి ఈ పొలాలన్నీ. ఉప్పు నీటిమయం అయిపోయి ఈ పొలాలు అసలు
సాల్ట్ వాటర్ సార్, ఇదంతా సాల్ట్ వాటర్,
దేనికి పనికి రాకుండా అయిపోయాయి.
ఇదంతా సాల్ట్ వాటర్. ఒక్కసారి నోట్లో వేసి చూడండి, ఎవరైనా ఏ అధికారిని వచ్చి ఒక్కసారి నోట్లో వేస్తే వాళ్ళు తెలుస్తుంది సార్. టెస్టింగ్ చూడండి, ఒక్కసారి టెస్ట్ చేసుకోమనండి ఒక్కసారి.
ఇదంతా సాల్ట్ వాటర్, సాల్ట్ వాటర్ మయం అయిపోయింది. ఉప్పుమయం అయిపోతే పొలాలు ఎలా పండుతాయండి? అసలు ఈ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ రైతుల మీద రైతే రాజు అని చెప్తారు, రైతులు బాగుంటే దేశం బాగుంటుంది అంటారు, వ్యవసాయం పండగ చేస్తామంటారు, రైతు భరోసా అంటారు, ఇంకా రకరకాల పేర్లు పెడతారు. కానీ ఈ రైతులు కొన్ని సంవత్సరాలుగా ఈ భూములను నమ్ముకుని బతుకుతున్న ఈ రైతులు ఈ రోజున మొత్తం పంట పోయి, నడి రోడ్డు మీద నిలబడ్డారండి. వీళ్ళకి అసలు ఒక్క రూపాయి కూడా వచ్చే ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. యంత్రాలను తీసుకొస్తే యంత్రాలు దిగిపోతున్నాయి, మనుషులు తీసుకొస్తే మనుషులు లోపలికి. అలా ఈ పంటే లేదు ఇక్కడ. పంటకు ఏం కోస్తారు వీళ్ళు? ఏం కోస్తారు అసలు? ఈ నీళ్ళు చూడండి, ఉప్పు నీళ్ళు అయిపోయినాయి అంట. ఉప్పు నీళ్ళు అయిపోయి మొత్తం భూమి అంతా సర్వనాశనం అయిపోయింది. వీళ్ళ ఆవేదన ప్రభుత్వాలు పట్టించుకోకపోతే, రైతుకి ఆగ్రహం వస్తే అసలు ఈ సమాజం ఉండదు, ఈ దేశం కూడా ఉండదు.
సాయిల్ కూడా శుభ్రంగా పాడైపోయింది.
చెప్పండి.
సాయిల్ ఒక్కసారి 15 సంవత్సరాల కిందట సాయిల్ టెస్టింగ్కి ఉప్పు టెస్టింగ్కి ఒక్కసారి చూసుకోండి మీరు. కుళ్ళి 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 తయారైపోయింది సార్. ఇందులో ఏ మొక్క బ్రతకదు, ఏ మొక్క బ్రతకదు. అలాగనేసి భూమి కూడా ఎంత లోతు దిగిపోతుందో చూశారు కదా. ఒక ఎంత మనిషే ఎంత ఇలా దిగిపోతుంటే యంత్రం ఏమవుద్దండి?
ఇంక యంత్రాలే పని చేస్తాను.
టన్ను టన్నున్నర వచ్చి యంత్రాలు ఏమైనా ఆగుతాయి ఇక్కడ?
మా భవిష్యత్తులో ఏం అర్థమవుతలేదు సార్. దయచేసి అందరూ సహకరించండి.
డెబ్బై మాకు గట్టండి ఇంకా.
మీడియా మిత్రులారా,
ఇది మా కాలువకు వచ్చి పంట బోదండి. ఇది ఇక్కడ నుంచి మా పొలాలకు వచ్చి 40 ఎకరానికి ఇదే బోదండి. ఇది పంట బోదండి. ఈ పంట బోదికి అటు సైడు ఇటు సైడు ఇటు రామకృష్ణరాజు అండి ఆయన, సిలువూరు రామకృష్ణరాజు. మొత్తం ఈ బిట్ అంతా సిలువూరు రామకృష్ణ, ఈ బిట్ అంతా ఆ పక్క బిట్ అంతా సిలువూరు రామకృష్ణరాజు అండి ఆయన. ఇదేమో మూర్తిరాజు, జగ్గపరాజు, చిట్టిరాజు గారు ఎవరో చేస్తున్నారండి లీజుకి. అసలు ఓనరు పేరు బుచ్చిరాజు గారు అండి లీజుకి అండి. ఇదిగోండి వాటర్ చూడండి, ఈ చేలో నుంచి ఎలా దిగుతుందో. ఇదిగోండి ఆ చెరువులో నుంచి, రామకృష్ణరాజు అన్న చెరువులో నుంచి అండి. ఇదిగో వాటర్ ఎలా ఊట ఎలా దిగుతుందో చూడండి. ఇలా ఊట దిగుతుంటుంటే మా చేలు ఎలా పండుతాయండి? ఇటు నుంచి అండి. ఈ నీరు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదిగో ఇదిగో కనిపించిందండి.
చెరువు ఎక్కడ ఇటు ఉందండి?
నువ్వు అలాగే చేపట్టు.
పంట బోధి ఎంత కింద ఉందో ఒకసారి చూడండి అసలు మీరు.
చేపట్టుకో. ఇది రామకృష్ణరాజు అండి. ఈ బిట్ అంతా రామకృష్ణరాజు అని ఆయన వ్యక్తి రాజు గారు అండి. ఆయన చెరువులో నుంచి వస్తున్న ఊట అండి ఇది. ఇలాంటి ఊట ఇందులోంచి వచ్చి పంట బోధులకు వస్తే ఎలా రైతు ఎలా బాగుపడతాడండి? అటు సైడ్ నుంచి అండి.
గుడుచుకోవాలో కూడా మాకు అర్థం పర్థం లేకుండా ఉందండి ఇది. మా జీవితాలు మొత్తం ఈ పంట పొలాల మీద ఆధారపడిపోయి బతుకుతున్నామండి మేము ఇంతవరకు కూడా మేము.
దీనివల్ల అండి తాగడానికి నీళ్ళు లేదండి, గేదెలకు పెట్టుకోవడానికి నీళ్ళు లేదండి. ఈ రోజు ఇంతమంది రైతులు ఉన్నారు, రైతులు ప్రతి ఒక్కరికి గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. రైతుకి గేదెలకు నీళ్ళు లేకుండా పోయినాయండి, తాగడానికి నీళ్ళు లేకుండా పోయినాయండి. ఊరు ప్రెసిడెంట్ గారు పట్టించుకోరు, ఎవరో పట్టించుకోరు, విఆర్ఓ పట్టించుకోరు, ఎంఆర్ఓ గారు పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా ఆ ఫైల్ పక్కకి వెళ్ళిపోతుంది తప్ప కానీ ఎదరకు మూవ్ అవ్వట్లేదండి ఇది. అప్పుడు ఇది నాలుగో కంప్లైంట్ ఐదో కంప్లైంట్ ఇచ్చామండి ఇప్పుడు వరకు. ఫిషరీస్ డిపార్ట్మెంట్లకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్ని ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. మేము ఎక్కడికి రమ్మన్నా మేము రెడీగా ఉన్నాం. రైతులకి మాత్రం న్యాయం జరగాలి, ఇదని మా వినపం.
గ్రామం ఐనవిల్లి మండలం పోతుకూరు గ్రామంలో 2 ఎకరాలు 1 సెంటు పొలం కొనుక్కోవడం జరిగింది. అప్పటికి భూమి బంగారం, సస్యశ్యామలమైన బంగారం. రెండు పంటలు ఏడాదికి ఒక పంటకి ఈ 40-50 బస్తాలు పండేదండి. ఈ 2016 వరకు ఇబ్బంది లేదు, అంత బాగా పండినాయండి. ఇక్కడ రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. 2016లో యాళ్ళ విజయజ్యోతి, పేరుసర్ల హైమావతి, సిలువరు వాణి అనే వాళ్ళకి మాకు పడమర వైపున 17 ఎకరాల 57 సెంట్లు పొలం ఉంటే అది చేపల చెరువుల కింద లైసెన్స్ తెచ్చుకొని వాళ్ళు రన్ చేసి మొత్తం మీద అది చేపల చెరువుల లైసెన్స్ తేవడం, కానీ ఉప్పు నీటి చెరువు కింద వాళ్ళు మార్చుకోవడం, ఆ ఉప్పు నీటి వల్ల మా పొలాల్లో ఉప్పు నీరు రావడం వల్ల పొలాలు సర్వనాశనం అయిపోతున్నాయండి. 2016లో కలెక్టర్ గారు అబ్జెక్షన్ పెట్టారండి. 2023లో వాళ్ళు ఉప్పు నీరు వల్ల మా నారుమళ్ళు వేసిన టైంలో వదిలేశారు. వదిలేస్తే నారుమళ్ళు శుభ్రం కుళ్ళిపోయినాయి. కుళ్ళిపోతే ఇంకా ఆ సంవత్సరం పంట లేదు.
తర్వాత మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళడం, అవన్నీ పెండింగ్లో ఉండడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 2025 దాల్వా పంటకి చేను ఈనుతుంది. గింజ కట్టే టైంలో వాళ్ళు నీరు వదిలేశారు. నీరు వదిలే దగ్గర దగ్గర 40 ఎకరాల సాగు పంట కొయ్యక్కర్లేని పరిస్థితిలో ఉంది. కనీసం మొత్తం గింజ కూడా పట్టలేదండి. అది కనీసం నోటికాడికి వచ్చిన కూడు దొరకలేదండి. ఈవేళ భూసారం కూడా శుభ్రం నాశనం అయిపోయిందండి. రేపొద్దున అందులో ఈ ఒక మొక్క వేసినా ఎందుకు కూడా పనికిరాదు. ఆ భూమి పనికిరాని భూముల కింద క్రియేట్ చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళకి అసలు లైసెన్స్ లేదండి. ఇక్కడ ఉప్పు నీటి రొయ్యల జోన్ కాదండి ఇది. అలాగని మత్స్యశాఖ వాళ్ళు కూడా ఇచ్చారు. APSADA 2020 act ప్రకారం కూడా, నిబంధనల ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి 2023లో మత్స్యశాఖ అదే నోటీసులు పంపిస్తున్నామని చెప్పారండి. అలాగే ఇప్పుడు 2025లో కూడా మత్స్యశాఖలో వచ్చారు, క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే మామూలుగా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అన్నారు. కానీ ఎటువంటి అధికార యంత్రాంగం కూడా మాకు ఎటువంటి సహకారం లేదు. కనీసం దయచేసి అందరూ కూడా అధికారులు అందరూ కూడా, కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందిస్తారని కలెక్టర్ గారు గ్రీవెన్సీల్లో కూడా మేము పెట్టుకున్నాం. పెట్టుకున్న కానీ ఉపయోగం లేదు. ఈవేళ 40 ఎకరాల భూమి సర్వనాశనం అయిపోయింది. దానికి మాకు ఏమైనా దారి చూపిస్తే మేము అదృష్టవంతులు, మా బిడ్డలు అదృష్టవంతులు అవుతారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఇద్దరు ఆడపిల్లలకి నేను ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. ఈవేళ నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? ఈ భూమి ఎవరైనా కొనే అవకాశం కూడా లేదు. పంట పండిందో అంటే కూడా పంట కనీసం చేతికి వచ్చింది కూడా మాకు దక్కకుండా పోయింది. ఈవేళ ఇప్పుడు చూపిస్తాము మేము. ఆ పుల్లు పట్టేసి కనీసం కొయ్యలేదు కూడా అండి. ఈవేళ మొత్తం దగ్గర ఒక 20 ఎకరాల పొలం కొయ్యకుండా అంత ఇబ్బంది పడుతున్నాం. రేపు పొద్దున అందులో పంట వేద్దామంటే పంట మళ్ళీ నారులు వేసే టైం వస్తుందండి. ఎలాగని వేయగలం? అందులో ఉప్పు నీరు వల్ల మొత్తం ఎట్టి పరిస్థితుల్లోనూ అందులో నారు వేసుకోలేని పరిస్థితి అండి. ఈవేళ భూములు వదిలేసుకొని మేము నడి రోడ్డు మీద పడిపోవాలండి, అంతే. లేదు కదండి, ఏ అధికార యంత్రాంగం కూడా చేయలేకపోతే మాకు ఆత్మహత్యే శరణ్యం. లేదు కదా, ఆమరణ నిరాహార దీక్ష అయినా లేకపోతే ఆత్మహత్య అయినా. అంటే ఇది బెదిరించడం కాదు, ఏం లేదు.
మీ ఆవేదన
మా ఆవేదనలు, మా రైతుల ఆవేదనలు, మా కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. నా బిడ్డల పరిస్థితి ఏంటి ఇప్పుడు? సొంత భూముని కూడా ఎందుకు పనికిరాని బంజరు భూములు, ఈ వేళ ఎందుకు పనికిరాని బంజరు భూముల్ని మన వ్యవసాయ భూములుగా తీర్చిదిద్దుతున్నారు చాలా చోట్ల. అలాంటిది బంగారు భూమిని సర్వనాశనం చేసి పంట పండని భూమిగా క్రియేట్ చేసేస్తున్నారు. అందుకని అధికార యంత్రాంగం అంతా కూడా మాకు సహకరించి, మా యందు దయుంచి, రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే మా యందు దయచేసి, ఇక్కడ అసలు రొయ్యల చెరువు జోన్ కాదు, మత్స్యశాఖ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. దాన్ని మంచినీటి చెరువు జోన్ అది, కానీ ఉప్పు నీటి రొయ్యల చెరువు కాదు ఇది. దయచేసి ఆ ఉప్పు నీరు వల్ల మొత్తం పంటలు నాశనం అయిపోతున్నాయి. మా బిడ్డల పరిస్థితి, నా పరిస్థితి అర్థమవడం లేదు. ఇది మీకు బెదిరించడం కాదు, మా ఆవేదన అండి. అందుకని ఒక్కసారి అధికారులంతా వచ్చి ఒక్కసారి చూడండి. అలాగే నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా వెళ్ళేలాగా ఇది వైరల్ చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇది మా ఒక రైతు కుబేరుడికైనా బికారికైనా కావాల్సింది పట్టెడన్నం. ఆ పట్టెడన్నం పెట్టే రైతుకే పట్టెడన్నం లేకుండా రోడ్డు మీద పడిపోతున్నాం మేము. అంటే రైతు పండించకపోతే భవిష్యత్తులో ఏమైనా 2020, 2050 ఆ టైంకి వస్తే ఇక్కడ రైతు పండించడు. మనం గింజలు ఇప్పుడు ఇథియోపియా లేదా ఆఫ్రికా దేశాల్లో వాళ్ళు ఆకలితో ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం కూడా అదే పరిస్థితి వస్తుంది. బికారైనా కుబేరుడైనా పట్టెడన్నం లేకపోతే ఆ టైంకి వేరే వేరే తిని ఎంతకాలం బతుకుతాడు? ఆ పట్టెడన్నం ఇప్పుడు నోట్లోకి వెళ్తేనే ఏ మనిషిని బతకగలం. అందుకని దయచేసి మా యందు దయ ఉంచి మా భూములు కాపాడండి. ఇది అచ్చెన్నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, నారా లోకేష్ గారి దాకా వెళ్ళి వైరల్ అవి మాకు న్యాయం చేయండి. ఇది మేము ఏమీ కోరుకుంటలేదు, మా భూములు సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.